అభిమానులందరికీ ఒక శుభవార్త చెప్తూ ఎమోషనల్ అయిన జబర్దస్త్ అవినాష్. అయితే ఈటీవీలో ప్రసారం అయిన జబర్దస్త్ షోలో ద్వారా బాగా గుర్తింపుని తెచ్చుకున్న నటుడు ముక్కు అవినాష్. తన కామెడీ టైంతో అయితే ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకొని ఇప్పుడు సినిమాలతో పాటు స్టార్ మా ఛానల్లో షోస్ చేస్తూ ప్రేక్షకులని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు. అవినాష్కి మ్యారేజ్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. తన భార్య పేరు అనుజ. పెళ్లికి ముందే బిగ్ బాస్ షోలో సందడి చేసిన అవినాష్ మళ్ళీ ఇన్నాళ్ళకి సీజన్ ఎయిట్లో కూడా వైల్డ్ కార్డ్ ద్వారా కంటెస్టెంట్స్గా ఎంట్రీ ఇచ్చి మరొకసారి ప్రేక్షకులని అయితే ప్రేక్షకులకు దగ్గరయ్యాడు అవినాష్. అయితే బిగ్ బాస్ షో నుంచి బయటకు వచ్చాక ఇటు షోతోని అటు యూట్యూబ్ వీడియోతో వీడియోస్తో కూడా బిజీగా మారిపోయాడు అవినాష్. అయితే సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్గా ఉన్న అవినాష్ ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నాడు అభిమానులతో. కొత్త సంవత్సరంలో న్యూ బిగినింగ్స్ అంటూ మీ అందరి బ్లెస్సింగ్ కావాలి అని కొత్త ఇల్లు కట్టుకుంటున్న విషయాన్ని అయితే అభిమానులతో షేర్ చేసుకుంటూ చాలా ఎమోషనల్ అయ్యి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ వచ్చేసాడు అవినాష్. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. అయితే ఇదంతా చూసిన అవినాష్కి అయితే అభిమానులు అందరూ కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది.